Praise the lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ మంచిగా ఉండాలని అనుదినము మీ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, అనుదినము మనము దేవుని మాటలుగా ఈ రీతిగా మన విశ్వాసమును బలపరుచుకునే మాటలుగా మాట్లాడుకొనుటకు మనకి మంచి సమయాన్ని దేవుడిస్తున్నాడు. ఇది గమనించుకోవాలా ప్రతి ఒక్కరూ. ఈ మాటలు ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరిని బాధ పెట్టే మాటలు కాదు, ఎవరిని హేళన చేసే రీతిగా ఉండే మాటలైతే కాదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి నేను చెప్పగలను, క్రైస్తవ బిడ్డలుగా మన విశ్వాసమును బలపరుచుకొనుటకు, మనం ఇంకా దేవునిలో బలంగా ముందుకు నడువుటకు ఈ విశ్వాసమైన మాటలు నీకు నాకు చాలా అవసరము. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మనకున్న కొన్ని కొన్ని విషయాలలో అవిశ్వాసంలో పడిపోతూ ఉంటాము. మనము జీవించే విధానంలో దేవునికి నిజంగానే దగ్గరగా జీవిస్తున్నాము. కొన్ని కొన్ని సమయాలల్లా దేవునికి దూరంగా జీవించే సమయాలు వస్తున్నవి. మనకున్న శ్రమలు కావచ్చు, మనకున్న బాధలు కావచ్చు, మనకున్న అనారోగ్యము కావచ్చు, మనకి ఇంటిలో ఉన్న భయంకరమైన పరిస్థితులు కావచ్చు. దేవునికి దూరంగా జీవించడానికి కొన్ని కొన్ని కారణాలు ఉంటవి. ప్రియ సహోదరి సహోదరుడా, అలాంటి సమస్యలకి నువ్వు భయపడి ఈ లోకంలో పడిపోమాకు. ప్రియ సహోదరి సహోదరుడా, నిజమే, దేవుడు నీ పక్షాన ఉన్నవాడు, ఉన్నవాడు అనువాడు, వాక్యమై ఉన్న దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నీవెందుకు భయపడుతున్నావు ప్రియ సహోదరి సహోదరుడా? ఈ మాటలు ఎవరిని విమర్శించేవి కాదు గనుక మన విశ్వాసాన్ని బలపరుచుకుందాము. మనం విశ్వాసంలో దేవుని పనిలో పాలి భాగస్థులమై ముందుకు వెళ్దాము. ఈ మాటలు నీకు నీకు నాకు చాలా అవసరము. నీవు నేను విశ్వాసంలో బలంగా వాడబడే బిడలంగా ఉన్నాము. కొద్ది సమయాన్ని కేటాయించి మీరు ఈ మాటలు విన్నప్పుడు నిజమే, మన హృదయం ఎంతో తేలికైపోతుంది, మన హృదయం నెమ్మదిగా ఉంటుంది. ఈ మాటలు నిజంగానే మన కొరకే. నిజంగా నేను నేను భయపడుతున్నాను, నేను నిజంగా దేవుని బిడ్డగా ఉండి ఈ లోకం వైపు చూస్తున్నాను, బలమైన దేవుడు నా నా పక్షాన ఉండగా మరి చిన్న చిన్న విషయాలకి నేను ఎందుకు భయపడాలి? అద్భుతాలు, ఆశ్చర్య కార్యములు, ఊహకు మించిన కార్యాలు చేయగల గొప్ప దేవుడు నా పక్షాన ఉండగా ఈ చిన్న చిన్న విషయాలకి నేను ఎందుకు ఇలా భయపడుతున్నానని నీకు కూడా హృదయం అనేది కదిలించబడుతుంది. నీవు కూడా దేవునిలో బలంగా వాడబడటానికి చక్కని మాటలు మనం ముచ్చటించుకోవటం చాలా అవసరము. ముసలమ్మ ముచ్చట్లు అనేవి మనం దూరపరుచుకొని విశ్వాసులంగా, క్రైస్తవ బిడ్డలుగా నీవు నేను చక్కని మాటలతో దేవుణ్ణి ఘనపరిచే వారముగా ఉండాలి. నేను ఈ మాటలు మాట్లాడటం వల్ల దేవునికి ఘనత వస్తుంది, వింటున్న మీకు కూడా దేవునికి ఘనత వస్తుంది. హృదయపూర్వకంగా ఈ మాటలు విన్నప్పుడు, ఈ మాటలల్లో ప్రతి మాట మన కోసమే అన్నట్టుగా మీరు గ్రహించినప్పుడు మీ హృదయంలో ఉన్న అలజడిని తొలగించుకొని దేవుని బిడ్డలుగా ఇంకా దగ్గరగా జీవించడానికి ఉపయోగపడే మాటలు మీరు విన్నప్పుడు కూడా నిజంగా దేవుని పరిచర్య చేసే బిడ్డగా, దేవుని ఘనపరిచే బిడ్డగా, దేవుని స్తుతించే బిడ్డగా ఉంటావు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఏ స్థితిలో ఉన్నావో నాకు తెలియదు. నువ్వు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నావో, ఎలాంటి రోగంతో బాధపడుతున్నావో, నువ్వు ఎలాంటి అప్పు బాధలతో బాధపడుతున్నావో, నువ్వు ఎలాంటి ఇంట్లో సమస్యలతో, భార్యాభర్తల గొడవలు కానీ, అన్నదమ్ముల గొడవలు కానీ, బిడ్డల వల్ల శ్రమలు కానీ, నువ్వు ఎలాంటి ఇబ్బందులలో ఉన్నావో నాకు తెలియదు. సమస్తము చూచున్న దేవుడు, దేవునికి మరుగైనది ఏమీ లేదు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు పడే కష్టాన్ని దేవుడు చూస్తున్నాడు. నువ్వు కారుస్తున్న కన్నీరు దేవుడు చూస్తున్నాడు. నువ్వు ప్రార్థించే ప్రార్థన దేవుడు వింటున్నాడు. నువ్వు ఎక్కడ భయపడకు ప్రియ సహోదరి సహోదరుడా. త్వరలోనే దేవుడు నీకు కార్యము చేయబోతున్నాడు. నీ కన్నీటికి సమాధానం ఇవ్వబోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇతరులు చూసి నిన్ను హేళన చేసే రీతిగా ఉండకు. నీకున్న శ్రమలో నువ్వు బలంగా ఇంకా దేవునిలో పోరాడు. దేవుని ప్రార్థనలో సన్నగిల్లిపోకుండా పట్టుదలతో ప్రార్థనలో నువ్వు ముందుకు సాగిపో. ఇతరులు నిన్ను హే హేళన చేసినప్పటికీ నువ్వెందుకు ఇలా ప్రార్థన చేస్తున్నావు, నీకు ఈ శ్రమ పోవడం లేదు, ఎన్ని సంవత్సరంల నుంచో బాధపడుతున్నావు, నీకు ఈ శ్రమ వచ్చి ఇంకా నువ్వు ప్రభువా ప్రభువా అంటున్నావని నీ చుట్టాలు, నీ చుట్ట బంధువులు, నీ ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరూ నిన్ను హేళన చేసే రీతిగా ఉంటారు. కానీ దేవుడు అద్భుతాన్ని చేయబోతున్నాడు. ఆలస్యం చేసిన అద్భుతాలు చేసే గొప్ప దేవుడు నీకున్నాడు, నాకున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవునిలో నువ్వు బలంగా వాడబడు. నీకున్న శ్రమను చూసి భయపడకు, నీకున్న రోగమును చూసి భయపడకు, నీకున్న అప్పులు చూసి భయపడకు. నీ చింత యావత్తు దేవునిపై మోపమని అడుగుచున్నాడు. సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని దయచేస్తా అన్నాడు కదా. మరి మీరెందుకు భయపడుతున్నారు శ్రమలు చూసి? ఈ శ్రమలు నీకు ఏమి చేయలేవు ప్రియ సహోదరి సహోదరుడా. నీ ప్రాణము తీసే శ్రమలైతే నీకు రావు. నీ శరీరాన్ని కృంగదీసే శ్రమలే ఈ లోకంలో మనకు వస్తవి. ఈ శ్రమలు జయించినప్పుడు, ఈ శ్రమల కొలిమి నుండి దేవుడు నిన్ను ఒక నూతనంగా ఒక పాత్ర వలె నిన్ను, ఒక ఖడ్గము వలె నిన్ను తయారు చేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు బలంగా దేవునిలో బలమైన బిడ్డగా నిన్ను నిలబెట్టబోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ కష్టాన్ని చూసి నీ భయపడకు, నువ్వు అవిశ్వాసంలో పడిపోకు, నీ విశ్వాసాన్ని సన్నగిల్లేలా చేయకు, విశ్వాసాన్ని మెరుగుపరుచుకో, బలపరుచుకో, నువ్వు దేవుని పాత్రగా వాడబడు. ప్రియ సహోదరి సహోదరుడా, మన ఇంట్లో వారే, మన చుట్ట బంధువులే, నీ భార్య కానీ, నీ భర్త కానీ, నీ పిల్లలు కానీ నిన్నెన్నో అనొచ్చు. నీ ప్రార్థన నీవేమి చేసినా ఉపయోగం లేదు, నీ ప్రార్థన ఎందుకు పనికిరాదు అని ఎన్నో అంటారు. మన ఇంటి వాళ్ళు ఎన్నో మాటలు అంటారు, మనల్ని ఇంకా కృంగదీయాలని ఎంతో చేస్తారు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు కృంగిపోకు. నీ శ్రమల్లో నువ్వే మాత్రము కృంగిపోకు. దేవుని వైపు చూడు. దేవుడు తప్పక నీకు కార్యము చేయబోతున్నాడు. అతి త్వరలో నీకు సమాధానం ఇవ్వబోతున్నాడు, నీకు స్వస్థత ఇవ్వబోతున్నాడు, నీ అప్పులు తీర తీర్చేలా దేవుడు గొప్ప కార్యాన్ని చేస్తాడు.
ఆయన చేసే కార్యములు నీవు అసలు గ్రహించలేవు ప్రియ సహోదరి సహోదరుడా. ఎన్నో శ్రమల కొలిమి నుంచి నేను ఈరోజు ఈ విశ్వాసమైన మాటలుగా దేవుని పాత్రగా నేను వాడబడుతున్నాను. నాకు కూడా అనేకమైన శ్రమలు వచ్చినాయి, అనేకమైన ఇబ్బందులు వచ్చినాయి. అసలు నేను చెప్పుకోలేని స్థితిలో నాకు భయంకరమైన సమస్యల నుంచి కూడా దేవుడు నన్ను ఈ రీతిగా నిలబెట్టాడు. అనుభవం కొద్దీ చెప్తున్నాను ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాసమును సల్ల సన్నగిల్లి పోమాకు. నువ్వు ఎవరి వైపు చూడకు, లోకం వైపు చూడకు, స్నేహితుల వైపు చూడకు, నీ కష్టాన్ని ఇతరులకు చెప్పమాకు ప్రియ సహోదరి సహోదరుడా. నీ కష్టము తీరుతుందని, నీకెక్కడ ఓదార్పు దొరుకుతుందని నీ స్నేహితులకు కానీ బంధుమిత్రులు కానీ చెప్పకు. నువ్వు దేవునికి చెప్పుకో ప్రియ సహోదరి సహోదరుడా. నువ్వు ఇతరులకు చెప్పుకొనటం వల్ల ఇంకా సమస్య పెద్దగా అయిపోతుంది ప్రియ సహోదరి సహోదరుడా. ఆ శ్రమ అనేది ఇంకా నువ్వు పెద్దగా చేసుకొని అనేకులకి విస్తరించిపోతుంది నీ శ్రమ. ఆ బయటికి వెళ్ళగానే నిన్ను ఏలెత్తి చూపే రీతిగా ఉంటారు. ఆమెకి ఈ శ్రమ వచ్చింది, ఈ పాపం చేసింది, ఈ తప్పు చేసింది, ఇలా మాట్లాడింది అని నువ్వు చెప్పినది ఒకటైతే దానికి పది రకాలుగా సృష్టించే మనుషులు ఉన్నారు ప్రియ సహోదరి సహోదరుడా. దయచేసి నీ శ్రమను నువ్వు స్నేహితులు కానీ బంధుమిత్రులు కానీ చెప్పుకోకు. నువ్వు మోకరించి దేవుని వైపు చూడు. నీ కొరకు నువ్వు మోకరిస్తావని దేవుడు నీ ఎదురుగా నిలబడి ఉన్నాడు ప్రియ సహోదరి సహోదరుడా. నువ్వు మోకరించినప్పుడు నీ పక్షాన మోకరించి ఉన్నాడు దేవుడు. నువ్వేం మాట్లాడతావని దేవుడు వేచి చూస్తున్నాడు. నీ హృదయంలో ఉన్న అలజడి మొత్తం దేవునికి తెలుసు. కానీ నోరు విప్పి ఎప్పుడు మాట్లాడతావో, నువ్వు దేవుని ఎప్పుడు అడుగుతావని దేవుడు చూస్తున్నాడు ప్రియ సహోదరి సహోదరుడా. నువ్వు ఏడుస్తుంటే దేవుడు కూడా ఏడుస్తున్నాడు. నువ్వు కన్నీరు కారుస్తుంటే దేవుడు కూడా కన్నీరు కారుస్తున్నాడు. నా మరి నా బిడ్డ ఎంత ఏడుస్తుంది అని ఆయన మనకంటే ఎక్కువగా కన్నీరు పెట్టే దేవుడు నీ కొరకు నా కొరకు తన రక్తాన్ని చిందించాడు ప్రియ సహోదరి సహోదరుడా. ఆయన రక్తాన్ని వెల ఇచ్చి కొన్నాడు. ఈ రో ఈ లోకంలో ఆ సృష్టి జన్మ ఎంతో గొప్పగా దేవుడు చేశాడు ప్రియ సహోదరి సహోదరుడా. దయచేసి నువ్వు అవిశ్వాసంలో సన్నగిల్లి పోమాకు. నీకు వచ్చిన కష్టాన్ని చూసి భయపడమాకు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా కూడా దేవునిలో బలంగా వాడబడు. దేవుని కార్యాలు నువ్వు త్వరలోనే చూడగలవు. దేవుని సాక్షిగా నువ్వు వాడబడిపో వా వాడబడతావు. నువ్వు ఈ లోకంలో నువ్వు చేసిన నువ్వు ప్రార్థన వ్యర్థం కాదు, నువ్వు చేసిన సహాయాలు వ్యర్థం కాదు. నీ ప్రార్థన, భక్తి, జీవితం ఎంతో గొప్పకరంగా మారబోతుంది. అనేకులకు సాక్షి బిడగా నువ్వు నిలబడబోతున్నావు ప్రియ సహోదరి సహోదరుడా. రోగంతో కృంగిపోతున్నావా? మంచంలో ఉండి మాటలు వింటున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు గొప్పగా ఆశీర్వదించబోతున్నాడు. నువ్వెక్కడికో వెళ్ళాలి, ఎక్కడో ప్రేయర్ కూటాలకు వెళ్ళాలా, అక్కడ అద్భుతాలు జరుగుతున్నాయి, ఇక్కడ అద్భుతాలు జరుగుతున్నాయి అని నువ్వు కృంగిపోతున్నావా? నేను వెళితే స్వస్థత వస్తుంది, నాకు అక్కడ ఆ పాస్టర్ గారు ప్రార్థన చేస్తే, ఆయన చెయ్యి పెట్టి నాకు ప్రార్థన చేస్తే స్వస్థత వస్తుంది, నేను వెళ్ళలేని స్థితిలో ఉన్నాను కదా అని కృంగిపోతున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వెక్కడ మోకరించిన దేవుడు అక్కడే నీ పక్షాన్ని నిలబడి ఉన్నాడు. ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. నీ వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నప్పటికీ నువ్వు మోకరించి, నువ్వు మంచంలో అయినా పడుకొనైనా సరే కన్నీరు కార్చి హృదయపూర్వకంగా నువ్వు ప్రార్థన చేయి. తప్పక దేవుడు నీ పట్ల గొప్ప కార్యము చేయగలడు. దేవుని వైపు చూడు ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు గొప్ప కార్యాలు చూడగలవు.
చూడగలవు. నేను చెప్తున్నాను ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యాన్ని చదువుకో, ప్రార్థన చేసుకో. అతి త్వరలో నీ కార్యం చేయగలడు గొప్ప దేవుడు. నీ ఎలా చేస్తాడో కూడా నీకు అర్థం కాదు, ఊహించిన రీతిగా నీ కార్యాలు చేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు విని బలంగా ఉండు, దేవునిలో బలంగా వాడబడు. యోబుని ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. యోబు ఏ స్థితిలో ఉన్నాడో, ఎలాంటి ఘోరహీనమైన స్థితిలో ఉన్నాడు, కుటుంబం అంతా కోల్పోయినా కూడా, భార్య అంతా దూషించినా కూడా, ఆ విపరీతమైన రసికారి పుండ్లతోని దేవుణ్ణి స్తుతించాడు కదా. యోబు ప్రాణమైతే పోలేదు కదా. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కూడా నీ ప్రాణాన్ని కృంగదీసే, నీ శరీరాన్ని కృంగదీస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడు, నీ ప్రాణానికి హాని చేయుటకు ఈ లోకంలో ఎవరికి అధికారం ఇవ్వలేదు దేవుడు. సాతానుడు కూడా నీ ప్రాణం తీయటానికి అధికారం లేదు, అది దేవునికి ఒక్కడికే ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు దేవునిలో బలంగా వాడబడు. నీకున్న శ్రమను చూసి భయపడకు, నీ విశ్వాసాన్ని బలంగా బలపరచుకో. ఈ మాటల ద్వారా నిజమే నా దేవుడు ఉన్నాడు, నాకు ఈ శ్రమ ఏ పాటిది, కష్టం ఏ పాటిది, నా దేవుడు నాకున్నాడు, తప్పక కార్యం చేస్తాడు. ఒకవేళ శ్రమ వచ్చినా నువ్వు భయపడకు సహోదరి సహోదరుడా. ఈ శ్రమలు మనకెంతో మేలుకరంగా దీవెనకరంగా మారబోతున్నవి. మరి మనం శ్రమల కొలిమిలో నుంచి దేవుని పాత్రగా వాడబడిపోతున్నాము మనకి. అందుకని నువ్వు దేవునిలో బలంగా వాడబడాల. నువ్వు ఎక్కడా సన్నగిల్లిపోవద్దు. ఇతరులకి నువ్వు నీ మాటలు చెప్పుకుంటూ, నీకున్న బాధలు చెప్పుకుంటూ సమయాన్ని వ్యర్థం చేస్తున్నావు. నీకున్న కష్టాన్ని ఇతరులకు పంచుకొని దేవుణ్ణి నామాన్ని దూషణ పాలు చేసే రీతిగా ఉన్నావు. ఇతరులు ఈ బాధను చూసి తీర్చేవారు ఎవరు లేరు ఈ లోకంలో. నీ బాధను ఏలెత్తి చూపి అనేకులకి ఇంకా రకరకాలుగా మార్చి చెప్పేవారిగా ఉంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ దేవుడు నిన్ను ప్రేమించుచున్నాడు, నిన్ను హక్కున చేర్చుకుంటాడు. నీ ఓపిక, సహనాన్ని, నీ ఓర్పుని చూస్తున్నాడు దేవుడు. గొప్ప అద్భుత కార్యాన్ని చేయబోతున్నాడు. విశ్వాసంగా దేవునిలో నువ్వు ముందుకు వెళ్ళు, నువ్వు గొప్ప కార్యము చూడగలవు. ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఈ రోజు మొత్తం ఎలా ఉన్నాము, ఎవరితో మాట్లాడాము, మన ప్రవర్తన ఎలా ఉంది, మన నోరు ఏ రీతిగా మాట్లాడింది, మన కనుదృష్టి ఎలా ఉంది, ఎలాంటి మాటలు మనం చెవి ద్వారా విన్నాము, మన నడకలు ఏ రీతిగా ఉన్నవి, మన హృదయ అంతరంగము, మన శరీర అవయవాలు మరి దేవుని ఘనపరిచే రీతిగా ఉండాలి. ఎక్కడ దేవుణ్ణి దూషణ పాలు చేసే రీతిగా, దేవుణ్ణి అవమానపరిచే రీతిగా నీవు నేను ఉండకుండా దేవుని బిడ్డలంగా మనం ముందుకు వెళ్ళాలి. ఎన్ని శ్రమలు వచ్చినా బలంగా దేవునిలో వాడబడే వారంగా ఉందాము. నీవు నేను పరిశుద్ధంగా దేవుని కృపలో వర్ధిల్లే బిడ్డలుగా ముందుకు సాగిపోదాము. మన కుటుంబాల కొరకు, మన బిడ్డల కొరకు భారం కలిగి ప్రార్థన చేసేవారిగా ఉందా ఉందాము. శ్రమను చూసి భయపడకుండా దేవుని కొరకు వేచి చూసే బిడ్డలంగా మనం ఉండాలి. మరి ఇటు ప్రా ఇటు విశ్వాసమైన మాటలు నీకు నాకు చాలా అవసరం కనుక ఈ మాటలు ప్రతి ఒక్కరు హృదయానికి. రోజు మనం మాట్లాడిన మాటలు మనకి చాలా అవసరమైన మాటలు ప్రియ సహోదరి సహోదరుడా. ఈ మాటలు కేవలం మనము విశ్వాసంలో బలంగా ఉండుటకు, మరి ఎక్కడ మనకి శ్రమ వచ్చినప్పుడు మరి అవిశ్వాసంలో పడిపోతున్నామా, మరి ప్రార్థన చేయకుండా ఇంకా నాకు కార్యములు జరగటం లేదని నువ్వు ఈ లోకం వైపు చూడకుండా నువ్వు ఇంకా ముందుకు సాగాలనే ఒక మంచి మాటల ద్వారా ఈ మాటలు నీకు వినిపిస్తున్నాను. దయతో ఈ మాటలు నీ హృదయాన్ని పదిలపరుచుకొని, నిజమే నాకెంత కష్టం వచ్చినా నా దేవుడు నా పక్షాన ఉన్నాడు, నేను ఎక్కడ అవిశ్వాసంలో పడిపోకుండా ఇంకా నేను ముందుకు సాగిపోవాలి, మరి ఆ నిత్య రాజ్యానికి నేను కూడా వారసురాలు కావాలి, ఈ ఓర్పు సహనాలు ఈ శ్రమల కొలిమి అంతయు నా నా దేవునికి తెలుసని నువ్వు గ్రహించి నువ్వు ముందుకు సాగిపోవాలని ఈ మాటలుగా నేను మేము మీతో మాట్లాడుతున్నాను. మీకు విశ్వాసమైన మాటల ద్వారా ఇంకా మిమ్మల్ని బలపరచాలని, మీ అందు నేను కూడా ఇంకా బలపడాలని, దేవుని పాత్రముగా వాడబడాలని ఆశ కలిగి ఉన్నా. దయతో ఈ మాటలు ప్రతి ఒక్కరూ తీసుకొని ఇంకొక వే ఇంకొక అంశం కొరకు మరొకసారి విశ్వాసమైన మాటల ద్వారా మీ ముందుకు వస్తాను. ఇటు మాటలు మీరు హృదయాన్ని పదిలిపరచుకొని దేవుని చిత్తానుసారంగా ధైర్యంగా ముందుకు వెళ్తారని మీ అందరికీ వందనాలు చెల్లించుకుంటూ దేవుని పేరిట దేవుని నామానికి స్తుతి మహిమ ఘనత ప్రభావాలు కలుగునుగాక అని. ఆమేన్. Praise the Lord.